అండి, నేను Aruna Nandagiri. ఇక మన ముగ్గు ఇప్పుడే ఇంకా మధ్యలో ఉంది, ఇంకా కంప్లీట్ కాలే. కంప్లీట్ అయిన తర్వాత చూద్దాం అండి. మన ముగ్గు అయితే ఇట్లా రెడీ అయింది. Happy new year అంతే. మొత్తానికి న్యూ ఇయర్ ముగ్గు అయితే ఇట్లా రెడీ అయింది. ఇవి ఇండియా వాళ్ళు ఎట్లా వేసిండ్రో చూద్దాం. మనం కూడా సైడ్ వేద్దాం, సైడ్స్ వేద్దాం. ఇక చూడండి, మన లైన్లో అందరు ముగ్గులు వేసుకుంటుండ్రు. అక్కడైతే స్కూల్ పిల్లలు వేస్తారు. ఇక్కడ మన ముగ్గు అయింది, ఇక్కడ సైడ్స్కి వేద్దాం. మంచిగా ఉంది. ఏడా నువ్వు నింపుతున్నావా? లెటర్స్ నింపుతున్నావా? ఇండియా ముగ్గు ఇట్లా ఉంది. ఇంకా విష్ణుప్రియలు అయితే ఇంకా మంచిగా ఉండు, ఆమె ఒకటి ఎత్త అంటది. ఉంది. వీళ్ళు వేసింది, అందరూ మంచిగా కలర్లు వేసుకున్నారు. విష్ణుప్రియ ముగ్గు చూడాల్సిందే ఇక. అబ్బో అబ్బో అబ్బో, మంచిగా వేస్తుంది.
ముగ్గు వేసి చూడండి మొత్తం ఇక్కడ దాకా వేసి.
అవునా? కలర్లు. ఓహో, ఇది ఒకటి ఎక్స్ట్రా వేసినావా మళ్ళా? విష్ణుప్రియ మంచిగా వేసింది, సూపర్. ఇక వచ్చే సంవత్సరం మొత్తం ఎత్తుంది ఆమెనే.
ఓకే అంటాను.
ఇది మంచిగా వచ్చింది.
ఏమేస్తావు ఇక బాగా అయిపోయింది.
ముగ్గుల కార్యక్రమం అయిపోయింది. ఇక పూలు తెంపుకొని వెళ్ళి పూజ చేసుకుందాం. శంకు పుష్పాలు ఈరోజు చాలా వచ్చినాయి. ఇక తొందరగా పూలు తీసుకొని వెళ్ళి పూజ చేద్దాం రండి మరి. ఇంకా ఈరోజు పింక్ ఫ్లవర్స్ కూడా చాలా వచ్చినాయి. చాలా రోజులైంది ఫ్లవర్స్ పూయక. ఇంకా కొమ్మలను తీసేసిన మంచిగా కొత్త ఫ్లవర్స్ అన్నీ వచ్చేసినాయి ఈరోజు. మరి జనవరి 1 రోజు మనం మంచిగా పూజ చేసుకుందాం. పూలన్నీ మంచిగా పూసినాయి. ఇక తులసి దళం కూడా తీసుకొని వెళ్దాం మరి. అక్కడ పైన ఆగు, అక్క చూపిస్తే చూడు. మన ముగ్గు అయితే ఇట్లా ఉంది. ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా మన పూజా రూమ్ అంతా శుభ్రం చేస్తున్నా. ప్రతిమలకు అన్నిటికీ కూడా ఇక పంచామృత అభిషేకం శ్రీ సూక్త సహితంగా చేద్దాం. ఇప్పుడు శ్రీ సూక్తం పెట్టుకొని అభిషేకం చేస్తా. ఇక్కడైతే మన ఇంట్లో పూసిన పుష్పాలు పండ్లు అన్నీ సిద్ధం పెట్టిన ఇక పూజ ప్రారంభిద్దాం. ఈరోజు జనవరి 1 రోజు మరి మన పూజా రూములన్నీ శుభ్రం చేసుకొని ప్రతిమలకు శ్రీ సూక్త సహితంగా అభిషేకం చేసినాం. చేసిన తర్వాత ఇక ఇప్పుడు దీపారాధన చేసి నిత్యవారి శ్లోకాలు చదువుకుందాం. చదివిన తర్వాత అప్పుడు తిరుప్పావై పాశురం చదువుదాం. ఇక ఈరోజు కొంచెం లేట్ అయింది. ఇక ఒక్కొక్కసారి అన్నీ శుభ్రం చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఫస్ట్ అయితే పైన పూజ అయిన తర్వాత నైవేద్యం సమర్పించి మళ్ళీ ఇక్కడికి వస్తా. శుక్లాంబరధరం విష్ణుం శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలే మే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. పరమయోగి జన భాగ్యదేయ పరమ పురుష పరాత్పర పరమాత్మ పరమానురూప శ్రీ తిరువెంకటగిరి దేవా. పరమాత్మ పరమానురూప శ్రీ తిరువెంకటగిరి దేవ శరణం. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణ. పూజ సంపూర్ణమైంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత. ఇక ఇప్పుడు పూజ సంపూర్ణమైంది. ఇక బయటకు వెళ్దాం. మనం ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వేరే ఊరికి వెళ్ళినాం కదా, అక్కడ తెచ్చిన చామంతి పూలు రోజైతే కొన్ని కొన్ని పెడుతున్నా. ఇక కొన్ని కొన్నవి ఉన్నాయి, కొన్ని వాళ్ళ ఇంట్లో తెచ్చినవి ఉన్నాయి. మొత్తానికి చాలా సంతోషంగా అయితే పూజ చేసుకున్నాం. ఇక ఈ ఆండాల హారతి భలే అనిపిస్తుంది. ఇక మంచిగా పాడుకుంటున్నా యూట్యూబ్ తోటి అనుకుంటూ సంతోషంగా పూజ అయింది. ఈరోజు జనవరి 1 కాబట్టి కొంచెం ఇంకా మంచిగా ప్రతిమలన్నిటికీ అభిషేకం చేసుకొని పూజ చేసుకున్నాం. చాలా సంతోషం. ఇక గోదాదేవి పాశురాలు కానీ చరిత్ర కానీ విన్నా కొద్దీ ఎంతో భలే సంతోషం అనిపిస్తుంది. ఇక శ్రీవిల్లిపుత్తూరు చూడాలని బాగా ఇష్టంగా ఉంది. మరి ఎప్పుడు చూస్తున్నో ఏమో. గోదాదేవి నడయాడిన ప్లేసు, తను ధరించిన పూలు చూసుకున్న బావి కూడా ఉందంటారు. తను మాలను ధరించి ఆ బావిలో ఇట్లా చూసుకుందట ప్రతిబింబం, ఎంత బాగుందో కదా మాల అని. ఆ బావి కూడా ఉందంటారు. తను పూజించిన వటపత్ర సాయి టెంపుల్ కూడా శ్రీవిల్లిపుత్తూరులో ఉందంటారు. గోదాదేవి టెంపుల్ కూడా ఉందంటారు. మనం వీడియోస్లో కొన్ని వీడియోస్ ఉంటాయి కదా, ట్రావెల్ వీడియోస్, అట్లా చూసిన. ఇక సరే మరి మనకు ఎప్పుడు వస్తుందో అదృష్టం తెలియదు. చాలా చూడాలని ఉంది. అయితే శ్రీరంగం అయితే చూసిన, కానీ అప్పుడే మామూలు తీసుకెళ్ళిన టూరిస్ట్ ఆయనకు అంత ఎక్కువ తెలియదు. అందుకే అట్లా దగ్గరనే ఉంటుందట, అక్కడికి 100 కిలోమీటర్ల లోపే ఉంటుందట శ్రీరంగంకు. ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ శ్రీరంగం వెళ్తే శ్రీవిల్లిపుత్తూరు కూడా దర్శనం చేసుకొని రావాలి. ఎవరన్నా ఎటన్నా యాత్రకి వెళ్తుండ్రంటే కొందరు నన్ను అడుగుతారు, ఇటు వెళ్తున్నా మీకు ఏమైనా ఉన్నాయా అని. కొందరికి వాళ్ళు వెళ్తుండ్రని తెలిస్తే నేనే ఫోన్ చేసి చెప్తా, పక్కకే ఇది ఉంది ఇంకొకటి కూడా చూసిరా అంటే. ఎందుకంటే మనం అంత ఖర్చు పెట్టుకుని అక్కడికి వెళ్ళినప్పుడు పక్కకే ఉన్నది ఇంకోటి ఉంటే కూడా చూస్తే మంచిదే కదా అట్లా. మరి ఇక ఒక్కొక్కరికి ఒక వ్యాపకం. ఇక సరే మరి పూజ అంతా అయింది, ఇక బయటికి వెళ్దాం. ఈరోజు జనవరి 1 సందర్భంగా మరి పూజ చేసుకుంటున్నాం ఉసిరి చెట్టు దగ్గర. ఇక పూజ అంటే ప్రత్యేకించి పూజ అని ఏం లేదు, ఇక కృష్ణునికి పూలు పెట్టుకొని ఇక ఒక దీపారాధన చేసుకొని సీరా నైవేద్యం తయారు చేసి అంతే దీపారాధన చేసినాం. ఇప్పుడు నీరు సమర్పిద్దాం చెట్టుకు. ఇక నమస్కారం చేసుకొని బయటకు వెళ్దాం. ఓం దామోదర పుండరీక పరానంతర ఏవో విష్ణుమూర్తి నామాలు తలుసుకొని వేసుకోవడం అంతే. ఇక నైవేద్యం సమర్పించడం. ఇక ఇప్పుడు సూర్యునికి ఆర్ఘ్యం ఇచ్చి ఇంట్లోకి వెళ్దాం. ఇక సూర్యునికి ఆర్ఘ్యం కూడా సమర్పించడం. ఉసిరి చెట్టు దగ్గర, తులసి చెట్టు దగ్గర పూజ కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం. ఇక చూడండి కడపలు కూడా అలంకరించుకున్నాం. ఇక ఇట్లా కడపలకు కూడా, కడపల దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాం. ఇంకా సంతోషం అంతే. అక్కడ మన కృష్ణుని దగ్గర ఇక చక్కగా వెలుగుతుంది. ఇంట్లోకి వెళ్దాం ఇప్పుడు. ఇక ఈరోజు మన వంట ఆలు కర్రీ చేస్తున్నా. ఇక ఆలును సోయా చంక్స్ మొన్న తెచ్చిండ్రు, అవి ఆలు చేసిన. చాలా సూపర్ టేస్ట్ ఉంది. అంత బాగుంటుందని నాకు తెలియదు. కాకపోతే ఇంకా పూజ అయ్యేసరికి చాలా లేట్ అయింది కాబట్టి ఇక తొందరగా బయటకు వెళ్ళేది ఉందని మరి తొందరగా వంట స్టార్ట్ చేసిన. ఏం చేయాలని తొందరగా నాలుగు ఆలు చేసి చారు చేద్దాం అనుకున్నా, మామూలు ఆలు కర్రీ. కానీ ఇక మళ్ళీ తర్వాత సోయా జ్ఞాపకం వచ్చింది. ఇక సోయా కూడా కలిపి చేసిన, సూపర్ టేస్ట్ కుదిరింది కర్రీ మాత్రం చాలా బాగుంది. ఇంకా సింపుల్, మనం మామూలుగా పోపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకున్నాం అంతే. ఇంకా ఇట్లా ప్రత్యేకించి దీనికి మసాలాలు అట్లా ఏం అవసరం లేదు. మామూలు ఆలు కర్రీ ఎట్లా వేస్తామో అట్లా వేసి ఆ సోయా గ్రాన్యూల్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం వాటర్లో కడిగి అన్నా వేయచ్చు, డైరెక్ట్ వేసిన కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు అంతే. సింపుల్ కర్రీ కానీ సూపర్ టేస్ట్ ఉంది.
కొత్తిమీర మెంతి ఇంకా కామన్ కదా, అవన్నీ వేసి అంత మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక దాదాపుగా మనకు పూజ అయ్యేసరికి కొంచెం టైం అయింది, 11 అయినట్టున్నది. మళ్ళీ టీ తాగి వెంటనే స్టార్ట్ చేసినాయి చూడండి, ఇవే సోయా వేస్తున్నా. అయితే మనకు సోయాకు సంబంధించిన మీల్ మేకర్ అంటారు కదా, అట్లాంటివి కూడా వస్తాయి. తర్వాత బాల్స్ లాగా వస్తాయి అవి. అయితే ఇదేమో చిన్న చిన్నగా పొడిలాగా వచ్చింది. ఇక నాన్ వెజ్ ఐటమ్స్ తినలేకపోతే ఇట్లాంటివి తిన్నప్పుడు సేమ్ నాన్ వెజ్ కర్రీ లాగానే అనిపిస్తుంది. ఇక అట్లా కొంచెం బలమైంది కూడా. ఇక ఇప్పుడు దాదాపుగా వంట చేసేసరికి లంచ్ టైం అయింది. వడ వేస్తున్నా. బొబ్బర్లు ఫస్టే వాటర్లో వేసి ఉంచిన అంతే, ఇంకా నాకు వీలు లేదు కాబట్టి ఒక గిన్నెల నల్ల కింద వాటర్ పట్టిన అట్లా వేసి నానబెట్టిన అంతే. ఇక వంట అయ్యేసరికి ఇవి నానినాయి. నానిన తర్వాత బొబ్బర్లలో పచ్చిమిర్చి జీలకర్ర వేసి మిక్సీ పడుతున్నా అంతే. వడ వేయడానికి ఒక గంట నానినాయి నాకైతే బొబ్బర్లు. 2-3 అంటే టైం ఉండేది ఉంటే 2-3 గంటలు నానబెడితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ చూడండి మిక్సీ పట్టుకుంటే ఇందులో వేస్తున్నా. ఇప్పుడు దీనిలో ఉప్పు, తర్వాత ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినాం కాబట్టి పచ్చిమిర్చి జీలకర్ర వేసి పేస్ట్ చేసినాం. ఇప్పుడు ఉప్పు వేయాలి, మళ్ళీ కొంచెం పొడి జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర తర్వాత ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లి తురుము, తర్వాత ఉల్లిగడ్డ కూడా కట్ చేసింది, ఉల్లి ఆకు అంటారు కదా అది వేసిన, కొత్తిమీర కూడా వేసిన. అయితే మీకు ఇష్టం ఉంటే అల్లం కూడా దీనిలో వేసి మిక్సీ పట్టచ్చు, ఇష్టం ఉంటే అట్లా పట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇంట్లో మనం చూడాల్సింది ఏంటంటే ఉప్పును కారం. కారం అంటే మిర్చి పౌడర్ వేయలేదు, మనం పచ్చిమిర్చి వేసినాం కాబట్టి సరిపోతుందా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా మిర్చి ముక్కలు లాగా ఉంటే కూడా మీకు నచ్చుతుంది అనుకుంటే ముక్కల్లాగా కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ నూనె పెట్టేసిన. ఇక చక్క చక్క మరి వడ చేసేద్దాం. ఒకటే ఒకటి పని చేసేసరికి 12:30 అవుతుంది. ఇక తొందరగా వడ వేస్తే లంచ్ చేసి బయటకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఇక అట్లా ఒక్కొక్కసారి వెళ్ళేది గంట సేపు అయినా కానీ మనం లంచ్ టైం ఏంటంటే లంచ్ చేసిపోతే అయిపోతాయి కదా అని అనిపిస్తుంది. ఇక మరి ఈరోజు కొత్త సంవత్సరం కాబట్టి ఏదో ఒకటి చేయాలనిపించింది, తొందరగా ఇది చేస్తున్నా. పొద్దునైతే సీరా చేసిన నైవేద్యంగా, ఇంకా స్వీట్ అంటే నైవేద్యం సీరా చేసిన. ఇక ఇప్పుడు ఇవి చేసేద్దాం, మరి డీప్ ఫ్రై చేద్దాం. ఇక కొంచెం అంత మిక్సీ పట్టిన తర్వాత టేస్ట్ చేస్తే ఉప్పు కారం కరెక్ట్ ఉంది అని అనిపిస్తే ఒక కర్చీప్ మీద వడల్లాగా ఒత్తడం అంతే, డీప్ ఫ్రై చేసుకోవడం. ఇగో చూడండి ఇట్లా ఒత్తాలి. అయితే దీనిలో నేను వాటర్ ఎక్కడ యాడ్ చేయలేదు, ఎందుకంటే అవి ఆల్రెడీ నానే ఉన్నాయి కాబట్టి మిక్సీ జార్లో బొబ్బర్లు వేసుకుంటే తింపిన అంతే, వాటర్ ఏం యాడ్ చేయలే.
వేడి వడ రెడీ అవుతుంది.
మనం కొత్తిమీర ఉల్లాకు ఇవన్నీ వేసినప్పుడు కొంచెం తడి తడి ఉంటాయి కదా, దాంతో కూడా కొంచెం తడి తడి అవుతుంది.
ఒక గంట ముందుగా నానబెట్టుకొని బొబ్బర్లను చేసినాం అంతే. ఎక్కువసేపు అవసరం కూడా లేదు.
మీకు మనం ఉప్పు వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేయాలి.
గంట ముందు నానబెట్టిన అంతే.
అట్లాంటప్పుడు ఆ ఆకుల ఫ్లేవర్ అంతా దాన్ని మిక్సీకి వస్తుంది.
ఇంకా అన్నీ కట్ చేసేసరికి నానిపోయింది, చేసినాం అంతే.
మిక్స్ మనం కలిపే దానికి ఆకుల ఫ్లేవర్ అంతా వస్తుంది. ఆ పేస్ట్కు కమ్మటి వాసన ఉంటుంది.
ఇగో చేతి మీద కూడా ఒత్తేసుకోవచ్చు మనం. ఇట్లా నేను ఇక్కడ ఇట్లా చేసిన కదా, అట్లా కాకుండా చేతి మీద కూడా ఇట్లా కూడా ఒత్తేసుకోవచ్చు.
దీంట్లో పుదీనా కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే. నేను ఈరోజైతే ఫ్రెష్ పుదీనా లేకుండే నేనైతే వేయలేదు. ఇష్టం ఉంటే వేసుకోండి, పుదీనా కూడా వేసుకోండి, సూపర్ కుదిరినాయి. అయితే ఫస్ట్ ఒక వాయి 4 వేసిన తర్వాత మనం స్టవ్ దగ్గర ఒకటి పెడతాం. పెట్టిన తర్వాత టేస్ట్ చేస్తాం.
బొబ్బర్లు కూడా మనకు గింజ ధాన్యాలు కాబట్టి తింటే మంచిదే.
అప్పుడు ఏం చేసిన అంటే నేను కొంచెం గట్టి గట్టిగా వచ్చినట్టుగా అనిపించింది. అందుకని సోడా ఉంటుంది కదా, మనం బజ్జీలల్లో మిర్చీలలో వేసే సోడా, అది కూడా చిటికెడు చిటికెడు సోడా మళ్ళీ ఆ మిక్సీలో కలిపి మళ్ళీ ఒకసారి గట్టిగా అంతా ప్రెస్ చేసినట్టు చేసి అంత కలిపి అప్పుడు వడ వేసిన.
అప్పుడప్పుడు అన్నీ తినాలి, అన్నీ తింటే బాగుంటుంది. వడాలు రెడీ అవుతున్నాయి. దీనిలో అయితే మనం ఇవి చూడండి, ఒకటి నేను టేస్ట్ చేసి చూస్తున్నా, మంచిగా ఉంది.
ఇక కొంచెం ఉబ్బినట్టుగా కూడా మంచిగా వచ్చింది.
ఫస్ట్ మనము ఒక 4 వేసిన తర్వాత కొంచెం గట్టిగా అనిపించింది.
అట్లానే మెత్తగా ఏం రాలే, మంచిగా కొంచెం స్పాంజుల్లాగా వచ్చినాయి, క్రిస్పీగానే ఉన్నాయి.
అందుకని ఏం చేసిన నేను, ఇంతే సోడా, ఇంత సోడా వేసి మొత్తం పిండి అంతా మంచిగా కలిపి మళ్ళీ వేసిన, మంచిగా ఉన్నాయి ఇట్లా అయితే.
చల్లారిన తర్వాత కూడా కొద్దిగా వేసిన, కొంచెం సోడా వేసి మళ్ళీ ఒక ఆ పేస్ట్ అంతా మంచిగా కలిపి మళ్ళీ వడలొత్తి చేస్తున్నా అంతే.
ఇక మీకు కూడా అట్లా చేయాలనుకుంటే అట్లా చేయండి. మరి
ప్రాసెస్ సింపులే.
వడ అయితే రెడీ అవుతుంది. ఇక చూడండి, వడలు రెడీ అయిపోయింది.
కొత్త వాళ్ళకు దేని తర్వాత ఏమైందని అనిపిస్తుంది, పాత వాళ్ళకి ఈజీ.
పప్పు వడ.
ఇగో ఇంత మంచి కలర్ వచ్చినాయి చూడండి.
పప్పు వడ అంటే పెసరపప్పుతోటి కూడా చేసుకుంటారు చాలామంది.
ఇక ఇప్పుడు రెడీ అవుతున్నాయి ఇన్ని.
ఇదైతే మనం బొబ్బర్లతోటి చేసినాం.
ఇక ఈ వాయి కూడా చేసేస్తే మన వడ అయితే రెడీ అయిపోయినట్టే.
బొబ్బర్లతోటి తెలంగాణలో గుడాలు చేస్తారు కామన్.
ఇక వడ రెడీ అయిపోతే లంచ్ చేయొచ్చు.
ఇక గుడాలంటే ఏదైనా నాన్ వెజ్ ఐటమ్ ఉంది, మనకు ఏదన్నా దావత్ డిన్నర్ ఉందంటే కంపల్సరీ ఇక మాకు బొబ్బర్లు ఉంటాయి.
ఇక నాకు ఈరోజు మార్నింగ్ దాదాపు 6 నుండి కంటిన్యూ అవుతుంది వర్క్, మనం బ్రేక్ అనేది లేకుండా. ఇప్పుడు తొందరగా వడ ఇవి తీసేస్తా.
ఇక చూడండి, ఒకటైతే నేను టేస్ట్ చేసిన, మంచిగా ఉంది.
ఒక వడ టేస్ట్ చేసిన ఎట్లా ఉందని, సూపర్ టేస్ట్ కుదిరింది, మంచిగా అయితే వచ్చినాయి. ఎప్పుడన్నా మీరు ఇట్లా కూడా ట్రై చేయొచ్చు.
వేడి వేడి చాలా బాగున్నాయి.
ఎందుకంటే మనకు పప్పుతోటి చేసుకుంటాం కదా పప్పు వడ, అట్లా కాకుండా బొబ్బర్లతోటి, ఇవి గింజ ధాన్యాలు కాబట్టి పొట్టుతోటి ఉంటాయి కాబట్టి ఫుల్ ఫైబర్ ఉంటుంది, మంచిది. ఇంకా ఎప్పుడు ఒక రకం కాకుండా ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. మరి ఇన్ని వడలు అయిన తర్వాత మనం లంచ్ చేసేద్దాం. ఇక చూడండి మంచి కలర్ అయితే వచ్చినాయి, సూపర్ కలర్.
రోజు మన లంచ్ చూద్దాం రండి మరి. ఇక ఇప్పుడే అన్నం అయింది, ఇక వేడి వేడి అన్నం. తర్వాత ఇక్కడ నేను ఆలు సోయా గ్రాన్యూల్స్ కర్రీ చేసిన, మంచి టేస్ట్ ఉందట ఇది. ఇక చపాతీకి పూరికి అయితే ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది ఇక్కడ మనకు లైటింగ్ తక్కువ ఉందని చెప్పిన సూపర్ కర్రీ. పొద్దున పూజకు సీరా చేసిన, మంచి టేస్ట్ ఉంది సీరా కూడా. ఇగో ఇంతకుముందు మనం అలసంద వడలు చేసినాం కదా, అవి వడలు, ఇగో పెరుగు, ఇక చట్నీ. ఇది మన లంచ్, సింపుల్ లంచ్. మరి.
మరి ఈరోజైతే ఇంతే. మీరందరూ కూడా కొత్త సంవత్సరాన్ని చాలా సంతోషంగా జరుపుకోవాలని ఆశిస్తూ మరి రేపు మంచి వీడియోతోటి కలుద్దాం.